మంచిగా వాష్ చేసుకోవాలి. ఇది రెక్క మందారం మంచిగా కడుక్కోవాలి. మందారం ఆకులు కడుక్కోండి ఇప్పుడు మంచిగా. తర్వాత గోరింటాకులు కూడా కడుక్కోండి, ఒక గుప్పెడైతే సరిపోతుంది. ఈ ఆయిల్ ఇట్లా చేసుకొని పెట్టడం వల్ల మన జుట్టు బాగా గ్రోత్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఒక గుప్పెడు కల్వేమాకు. ఇప్పుడైతే అన్నీ కడిగి పెట్టుకున్నాం కదా, మందార ఆకులు, మందారం పువ్వులు, కరివేపాకు, గోరింటాకు. ఇది కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఆయిల్లో వేసేస్తే మళ్ళీ చిటపటలు అంటాయి కదా, అందుకోసం కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది ఆయిల్లో మంచిగా మెంతులు బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, తర్వాత మనం మందారం పువ్వులు వేసుకోవాలి. స్టవ్ అయితే బంద్ చేసేసుకోండి అప్పుడే, లేకపోతే మీద పడుతుంది ఆయిల్. తర్వాత మనం గోరింటాకు వేసుకోవాలి. ఇది మన హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగా గ్రోత్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేట్ కూడా బాగా అవుతుంది హెయిర్కి. ఇప్పుడు సమ్మర్ కదా, డాండ్రఫ్ కూడా ఉంటుంది హెయిర్కి, అది కూడా పోతుంది మనకి. తర్వాత మందారం ఆకులు. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇది మన హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగా గ్రోత్ వస్తుంది. చాలా మందికి జుట్టు ఊడిపోతుంది, లేకపోతే జుట్టు గ్రోత్ ఉంటలేదు అనే వాళ్ళు ఇది హెయిర్ ఆయిల్ పెట్టి చూడండి, బాగా ఉంటుంది హెయిర్ గ్రోత్. నేనైతే జుట్టుకి ఇదే పెడతాను, నా హెయిర్ గ్రోత్ అయితే బాగా అవుతుంది. ఇదే నేను వాడతాను నా హెయిర్కి. ఆయిల్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు చాలా మంది కమెంట్స్లో కదా. ఇది పెడితే మనకి జుట్టు బాగా గ్రోత్ ఉంటుంది. నేనైతే ఇలా చేసుకొని వన్ మంత్ స్టోర్ చేసుకుంటాను, ఇదైతే మనకి పాడవదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. జుట్టు ఊడిపోతుంది, హెయిర్ ఫాల్ చాలా అవుతుంది అంటారు కదా చాలా మంది. ఇది సింపుల్గానే ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ ఇలా అవ్వాలన్నమాట మనకి, ఆయిల్లో మంచిగా వేగాలి, అప్పుడే బాగుంటుంది.
ఇవైతే ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా, మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని వన్ అవర్ అలా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారితే ఏమంటే మొత్తం ఆయిల్ పీల్చుకుంటుంది, దీంట్లో ఉన్న పోషకాలన్నీ ఆయిల్లో వచ్చేస్తాయి. అప్పుడు మనం వడగట్టుకొని పెట్టుకుంటే చాలా బాగా రిజల్ట్. మిగతా మనం మెంతులు కరివేపాకు అని వేసుకున్నాం కదా, ఇట్లా క్లాత్ వేసుకొని పిండుకుంటే ఆయిల్ వస్తుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది, ఎక్స్ట్రా అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మా మమ్మీ ఆయిల్ అప్లై చేస్తుంది. ఇట్లా పాయలు పాయలుగా తీసుకొని కుదుళ్ళ వరకు ఆయిల్ పెట్టాలి, అప్పుడే మనకి మంచిగా అంటుతుంది హెయిర్కి మొత్తం. ఇట్లా మీకు మీకు మీరందరూ అడిగిరు కదా ఆయిల్ చెప్పక్క ఆయిల్ చెప్పక్క అని, అందుకే ప్రత్యేకంగా వీడియో తీసి పెడుతున్నా మీకు. మా మమ్మీ పెడుతుంది నాకైతే ఆయిల్ ఇట్లా చేసి. కుదుళ్ళకి అంటుతేనే మనకి ఆయిల్ అనేది మొత్తం అంటుతుంది హెయిర్కి, పైన పైన పెడితే అంటది.
స్కిన్కి అంటేటట్టు పెట్టాలి మొత్తం.
ఇదంతా ఫార్వర్డ్ చేసుకుంటూ పెట్టడమే. స్పీడ్ ఎంతసేపు ఎవరు చూస్తారు.
కొంతమందికి కింద పగుళ్ళు కూడా వస్తాయి, అవి కూడా రాకుండా ఉంటాయి హెయిర్కి.
హాయిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇట్లా పెట్టుకుంటే ఆయిల్. నిద్ర వస్తూ ఉంటుంది ఒక పక్క. షార్ట్ కాడికి అలా ఇట్లా మసాజ్ చేయాలి, ఇంకా మంచిగా నిద్ర వస్తూ ఉంటుంది. మేము చిన్నప్పుడు మా మమ్మీ జుస్ జుట్టేస్తుండే, ఆయిల్ పెట్టి రెండు జడలు వేసి రిబ్బన్లు వేస్తే ఇంకా ఎక్కువ జుట్టు ఉంటుండే నాది. ఈ మధ్య పోయింది కొంచెం. రిబ్బన్లు వేసి ఆ రోజులే వేరు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఇంత ఇంత వస్తుండే నాదైతే జుట్టు వేస్తే అప్పుడు.
షార్ట్ తీసినావా?
షార్ట్ కాడికి సౌండ్.
పోయింది పోయింది ఉమ్.
ఇట్లా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా జుట్టు పెరుగుతుంది, గ్రోత్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో. అబ్బా ఇంకోసారి ఆగు. అది ఇలా జుట్టుకు మొత్తం అప్లై చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.